ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన మండలి అధ్యక్షులు రాంపల్లి శ్రీను గారికి ఈరోజు డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి సంఘం ఫెడరేషన్ కార్పొరేషన్ డైరెక్టర్ పులిసల రామకృష్ణ గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సయ్యద్ ఇంతియాజ్ బాషా గారు హాజరయ్యారు. ముఖ్యంగా ఈరోజు భారతదేశానికి స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి హిందుత్వం కోసం జీవితాన్ని త్యాగం చేసిన శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా డోన్ డిఎస్పీ గారికి సన్మానించి ఆయనకు శివాజీ గారి మెమోంటో అందజేయడం జరిగింది. అందులో భాగంగా రాంపల్లి శ్రీను పాడిన పాటకు 30 లక్షల 30, దాదాపు కోటి కోటి మంది యూట్యూబ్లో, 30 లక్షల 30 కోట్ల మంది యూట్యూబర్స్ ఇన్స్టాగ్రామ్లో చూడడం జరిగింది. ఎగిరెగిరి పడవకే మట్టి బొమ్మ అని చెప్పే పాటని చాలా అద్భుతంగా పాడడంలో రాష్ట్రానికి ఆదర్శంగా ఈరోజు ఆయన యొక్క పాటకు అన్ని రకాల వర్గాలు ఆయన పాటను పాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకమైన ఈ పాటకు దాదాపు 30 కోట్ల మంది వీక్షించడం అనేది చరిత్రాత్మకమైన విషయము. ఈ విషయాన్ని డోన్ డిఎస్పీ శ్రీనివాసులు గారు కూడా అభినందించడం జరిగింది. కనుక కళాకారులను చైతన్యించి కళా యొక్క రూపాలను గ్రామీణ ప్రాంతాలలో కూడా విద్యార్థులలో చైతన్యం చేస్తూ విద్యార్థుల ద్వారా పాటల కార్యక్రమాన్ని గ్రామాల్లో అందిస్తున్న రాంపల్లి శ్రీనుకి సన్మానించడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజును. ఈ కార్యక్రమానికి ప్రసాద్ గారు, కమాల్పాడు పెద్దంజనేయ గారు కూడా హాజరు కావడం జరిగింది. కావున కళాకారులంతా ఈ యొక్క కళాకారులను కళను పోషించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి జ్యోతి మిత్రమండలి అధ్యక్షులు శ్రీను, జ్యోతి శ్రీనన్న కూడా అభినందన తెలిపినాడు. శ్రీధరు ఫోటోగ్రాఫరు చిన్న సీను, వడ్డే చిన్న సీను కూడా ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన మండలి నాయకులు శ్రీ రాంపల్లి శ్రీను గారు, ఆయన ఈరోజు రాష్ట్రానికి ఆదర్శంగా ఎన్నో రకాల గ్రామీణ ప్రాంతాలలో యువతీ యువకులను ఆధ్యాత్మిక భావనలో నడిపిస్తూ గురువుగా ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్చి ఆ గ్రామంలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలకు ఆ విద్యార్థి విద్యార్థినిలే ఉత్సవ కార్యక్రమాలు నడిపిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో గ్రామాలలో ఆ హిందూ ఆధ్యాత్మిక భావనలను ఇది చేస్తూ రాష్ట్ర స్థాయిలో చెక్క భజన మండలి అధ్యక్షులుగా, తర్వాత ఎంతోమంది శిష్యులను తయారు చేసి వారికి ఉపాధి కూడా కల్పించిన రాంపల్లి శ్రీనుకు ఈరోజు డోన్ నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ డోన్ డిఎస్పీ శ్రీనివాసులు సార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ మెమోంటో మా సంఘం ద్వారా తయారు చేసి ఆయనకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాల్మీకి సంఘం స్టేట్ డైరెక్టర్ బొలిసెల రామకృష్ణ అన్నగారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ బాషా గారు కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాలలో హిందూ ఆధ్యాత్మిక భావనలను లేపిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న శ్రీనుకి ఎగిరెగిరి పడకవే పడవే తోలుబొమ్మ అనే పాటను ఆయన పాడడం జరిగింది. ఇది రాష్ట్రంలోనే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా 30 కోట్ల మంది, కోటి మంది యూట్యూబ్లో, 29 కోట్ల మంది ఇన్స్టాగ్రాము, ఇతరత్ర దాంట్లో డాక్టర్లు, న్యాయవాదులు, రకరకాల రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ పాటని పాడుతూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం లేపుతున్న ఈ పాటకు ఇంత వ్యూవర్స్ వచ్చినందుకు డోన్ డిఎస్పీ గారు ఈరోజు ఆయన పిలిపించి నా ద్వారా మెమోంటో అందించడం జరిగింది. అదేవిధంగా ఛత్రపతి శివాజీ జయంతి రోజు డోన్ డిఎస్పీ శ్రీనివాసులు సార్ గారికి సన్మానించి శివాజీ గారి చిత్రపటాన్ని అందిస్తూ ఆయన కూడా సన్మానించడం జరిగింది. కళాకారులను ప్రభుత్వం చేయూతనిచ్చి ఇటువంటి పేద కళాకారునికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా ఏఈ నాగరాజు, జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి ఏఈ నాగరాజు నేను డిమాండ్ చేస్తున్నాను. కనుక ఈ కళాకారులను చేయూతనివ్వండి అని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.